జగన్మోహన్ రెడ్డి మీద కౌంటర్ అటాక్ స్టార్ట్ అయిపోయింది. కాంగ్రెస్ని, రాహుల్ గాంధీని కెలికేశారు జగన్మోహన్ రెడ్డి. హాట్ లైన్లో రేవంత్ రెడ్డితో Jagan చెప్పిన మాట, రేవంత్ రెడ్డి, Chandrababu, రాహుల్ గాంధీ హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు, టచ్లో ఉన్నారు. దీని నేపథ్యంలో ఏకంగా ఢిల్లీ స్థాయి నుంచి కౌంటర్ వస్తుంది ఆయనకి. ఢిల్లీలో ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్ అయితే Jagan కోసం ఒక వీడియోని రిలీజ్ చేశారు. అందులో వాస్తవానికి ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అంటే, జగన్కి హాట్ లైన్లో మోడీతోనూ అమిత్ షా తోటి హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు అనేది వాళ్ళు ఇచ్చిన ఒక రివర్స్ కౌంటర్. వాస్తవానికి ఇది ఈ కౌంటర్ ఇది రాజకీయ కౌంటర్ అని తెలుసు, లేదంటే తెలుగుదేశం పార్టీ కూడా అంతర్మదంలో పడాల్సిన అవసరం ఉంది. మోడీ అమిత్ షాలకు వ్యతిరేకంగా దేశం కోసం, ప్రజాస్వామ్యం కోసం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోరాడుతున్నారంటూ మాణిక్యం ఠాగూర్ మాట్లాడుతూ, సొంతం కోసం ఆయన పోరాటం చేయడం లేదు, మోడీ అమిత్ షాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటంలో Jagan కి సత్తా ఉంటే చేతులు కలపాలి అన్నారు. అంతేగాని రాహుల్ గాంధీ మీద విమర్శలు చేయొద్దు అని సూచించారు. ఏదో ఊహించుకొని Jagan మాట్లాడుకోవడం మానుకోవాలి అన్నారు. Chandrababu, మోడీ ఇద్దరు ఒక్కో గూట్లో ఉన్న సంగతి తమకు బాగా తెలుసని, అలాంటి బాబుతో రాహుల్ ఎలా జత కడతారు అని ప్రశ్నించారు. అంతేకాదు, Pawan మోడీ ఒక్కటే, అలాగే Jagan మోడీ కూడా ఒక్కటే అంటూ మాణిక్యం ఠాగూర్ స్పష్టం చేశారు. ఈ మాట ఏపీలోని ప్రజలందరికీ తెలుసు అన్నారు. అంతేకాదు, అది నిరూపించుకోవాలంటే విజయవాడలో ఈ నెల 14న షర్మిల ఆధ్వర్యంలో జరిగే కాంగ్రెస్ ర్యాలీలో Jagan పాల్గొని మోడీకి వ్యతిరేక గళం వినిపించాలి అని కూడా కోరారు. ఆయన ఎందుకు కాంగ్రెస్ పార్టీతో కలిసి షర్మిలతో పైగా కలిసి గళం వినిపిస్తారు? మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని Chandrababu ని కలిసి Jagan విమర్శించడం పట్ల తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగానే స్పందించారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలపై Jagan చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. Chandrababu, రేవంత్ రెడ్డి వల్లే రాహుల్ గాంధీ ఏపీ గురించి మాట్లాడలేదని ఆరోపించడం ఏ మేరకు సబబు అని కూడా ప్రశ్నించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి చెందినా కూడా Jagan ఆలోచన విధానం మారలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏమైనా తప్పులు జరిగినట్టు భావిస్తే ఎన్నికల కమిషన్ని లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని విమర్శించాలి కానీ రాహుల్ని ఎందుకు తప్పుపడతారని నిలదీశారు. మొత్తం మీద చూస్తే అటు చూసి ఇటు చూసి చివరికి ఈ హాట్ లైన్ వ్యవహారం Jagan మీదకే వచ్చింది. Jagan, మోడీ, అమిత్ షాలతో కలిసి ఉంటున్నారు, ఆయన మద్దతు లోపాయకారకంగా బీజేపీకి ఉంది అని కాంగ్రెస్ నాయకులు చెప్పడం, ఇప్పుడు రాహుల్ బాబు హాట్ లైన్ అంటూ Jagan చేసిన విమర్శలు మొత్తం మీద బూమరాంగ్ అయ్యాయా అనేదే ఇక్కడ మొత్తానికి చర్చ. వాస్తవానికి ఇదైతే ఎవరు నమ్మరు, Chandrababu నాయుడు గారు అసలు నమ్మరు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో వాళ్ళు కలిసి ఉంటున్నారు, మోడీ అమిత్ షాతో రెగ్యులర్గా టచ్లో ఉండేది వాళ్ళు. Jagan టచ్లో ఉన్నారంటే అసలు నమ్మరు. దానికి తోడు నిన్న ఆయన కూడా మాట్లాడారు, ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్, ఎప్పటికైనా Jagan అరెస్ట్ అవుతారు, అందులో తిరుగులేదు, మేం కానీ మా పార్టీ కానీ మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరు Jagan కాపాడట్లేదని తేల్చి చెప్పేశారు. ఇంకెంతకు మించి కావాల్సిన క్లారిటీ ఏముంది?